Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం. దుఃఖపడువారు ధన్యులు అంటే అసలు ఎవరన్నా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఎందుకంటే మేము దుఃఖంలో ఉంటే మేము ధన్యులు అంటారు. ప్రియులారా గమనించాలి, ఏదైనా సరే మొదట మరి శ్రమతోటే ప్రారంభించబడుతుంది. శ్రమ మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలదని ఉంటుంది. అలాగే అసలు బైబిల్ గ్రంథంలో చూస్తే అస్తమయమును ఉదయం కలగ అంటే రోజు అస్తమయంతో ప్రారంభించబడింది. అలాగే మన జీవితంలో మనం ఏడుస్తానే ఈ లోకంలోనికి వస్తాం తల్లి గర్భం నుంచి. సో దాని వెనకాల మేలు అద్భుతం దాగి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు దుఃఖపడుతున్నారా? ధన్యులు, ఓదార్చబడతారు ఖచ్చితంగా. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఓదార్పునిచ్చావు, కన్నీటిని తుడిసావు, నీకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.